Jeevanajyothi.
మతిమరుపు అనే సమస్యతో చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ బాధపడుతున్నారు. అసలు ఈ మతిమరుపు సమస్య రావడానికి కారణాలు ఏమిటో వివరిస్తారండి.
మన మెదడుకి ఒక ప్రత్యేకమైన శక్తి ఉండడం ఏంటంటే గుర్తుపెట్టుకునే శక్తి. అసలు గుర్తుపెట్టుకోవడం అనేది ఉంటేనే మనకి మతిమరుపు అనేది ఒకటి ఉంది అన్న ఒక సమస్య ఉంటుంది. ఎందుకంటే గుర్తు సరిగా లేదంటే మతిమరుపు వచ్చినట్టు. కానీ అసలు ఎలా గుర్తుపెట్టుకుంటా ఏ విషయమైనా మనము చాలాసార్లు ఏంటంటే ఇప్పుడు ఒక రైల్లో ప్రయాణం చేస్తున్నాం అనుకోండి, చాలా సీన్లు మన కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోతుంటాయి. మనకి అవన్నీ ఏమైనా గుర్తుంటాయా? గుర్తుండవు కదా. ఎందుకంటే అవన్నీ అలా ఒక ఫిలిం లాగా వెళ్ళిపోతాయి, కానీ ఏది కూడా మన మెదడుకు చేరదనమాట. అంటే ఏదైనా మనకి గుర్తుండాలంటే ఏమిటని అర్థం? ఏదైనా మన మెదడుకు చేరి అక్కడ నిలవ ఉండాలి, అక్కడ రికార్డ్ అవ్వాలి. అక్కడ రికార్డ్ అయితే మనకు గుర్తుంటుంది, లేకపోతే మనకు గుర్తుండదని. అంటే ఎందుకు కొన్ని కొన్ని గుర్తుంటాయి, కొన్ని కొన్ని గుర్తుండవు ఒకటి. అయితే ఎలా జరుగుతుంది ఈ ప్రాసెస్, ఎలా మనకి గుర్తుంటుందని చూసినట్టయితే ఆయుర్వేదంలో ఏం చెప్తామంటే దీనికి ఈ ప్రాసెస్కి మూడు స్టెప్స్ ఉంటాయన్నమాట. ధీ, ధృతి, స్మృతి అని మూడు స్టెప్స్. అందులో ధీ అంటే ఏంటంటే మనం ఏదైనా ఒక విషయాన్ని గ్రహించుకోవడం, ముందు అర్థం చేసుకుని మనం గ్రహించుకోవడం అనమాట. ఆ తర్వాత ధృతి అంటే ఏంటంటే ఆ గ్రహించుకున్న విషయం రికార్డ్ అయ్యి మన బ్రెయిన్లో ఉండాలి. ఆ తర్వాత స్మృతి. స్మృతి అంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు అది గుర్తుకు రావాలి. మళ్ళీ ఊరికే రికార్డ్ అయ్యి స్టోర్ అయ్యి ఉంటే సరిపోదు, కావాల్సినప్పుడు అది మళ్ళీ మనకి బయటకు వచ్చి మనకి జ్ఞాపకానికి రావాలన్నమాట. ఈ మూడు స్టెప్స్ సక్రమంగా జరిగితే మనకి మతిమరుపు లేకుండా బాగా పనిచేస్తున్నట్టు లెక్క. అయితే ఈ ప్రాసెస్లో ధీ, ధృతి, స్మృతి ఈ మూడింట్లలో ఎక్కడ ఏ బ్రేక్ వచ్చినా సరే మనకి మతిమరుపు అనే సమస్య వస్తూ ఉంటుంది. అంటే ఏంటంటే ప్రధానంగా మనకి మతిమరుపు అనేది కనిపించడానికి కారణం మనకి ఇంట్రెస్ట్ ఉండడం లేకపోవడం అన్నది ఒక విషయం. అయితే కొన్ని మతిమరుపులు ఏంటంటే ఇప్పుడు ముఖ్యంగా స్త్రీలలో మెనోపాజ్ దగ్గరకు వచ్చినప్పుడు కొన్ని హార్మోన్లలో మార్పులు వచ్చి ఈ మతిమరుపు అన్నది మన చేతిలో లేకుండా సహజంగా అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే సక్రమంగా పనులు జరుగుతున్నాయి అంటే ఏంటంటే హార్మోన్లు బాగా పనిచేస్తున్నాయి, మన మెదడు బాగా పనిచేస్తుంది, మన నర్వస్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది అని అర్థం. అప్పుడు అప్పుడు కూడా మనం మర్చిపోయామంటే అది మన ఇంట్రెస్ట్ లోపం. అలా కాకుండా ఈ మెనోపాజ్ వచ్చిన టైంలో ఏమవుతుందంటే ఈ హార్మోన్స్లో అంటే ఈస్ట్రోజన్లో వచ్చేటువంటి కొన్ని మార్పుల వల్ల సహజంగానే మన ప్రమేయం లేకుండా కొన్ని మరు మర్చిపోవడం అనేది జరుగుతుంటుంది. ముఖ్యంగా పేర్లు మర్చిపోతూ ఉంటారు. అన్నీ గుర్తుకొస్తాయి, వాళ్ళ గురించిన డీటెయిల్స్ అన్నీ చెప్పేస్తూ ఉంటాం, కానీ ఆ పర్టికులర్ పేరు అది మాత్రం జ్ఞాపకం రాదనమాట. అది సహజంగా హార్మోన్ల మార్పు వల్ల ఈ మతి మార్పు అనేది వస్తూ ఉంటుంది. ఒక కంప్యూటర్ ఉందంటే దానిలో ఎంత స్టోరేజ్, ఎంత మెమరీ ఉందంటే ఒక కెపాసిటీ, దాన్ని మించి మనం పెట్టలేం. అలాగే ప్రతి మనిషిలో ఉన్న బ్రెయిన్కి కూడా ఒక కెపాసిటీ ఉంటుంది, కొంతవరకు దాన్ని నిలవ ఉంచుకోగలుగుతుంది. ఆ బ్రెయిన్లో అక్కర్లేని చెత్త ఎక్కువ వేసాం అనుకోండి, అంటే అక్కర్లేని విషయాలన్నీ బాగా గుర్తుపెట్టేసుకుంటూ ఉంటే అవసరమైన విషయాలు జ్ఞాపకం పెట్టుకునేందుకు చోటు మిగలదు. అందుకని ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే, ఒక విధంగా ఇలా మాట్లాడడానికి బాగుండదు కానీ అక్కర్లేని విషయాలు ఆడవాళ్ళ మెదడులో చాలా దూరిపోతూ ఉంటాయి. అది చెప్పడానికి స్త్రీగా నాకే బాగుండదు అది. కానీ మతిమరుపు లేకుండా చక్కగా ఉందాం అనుకునే ఆడవాళ్ళు ఎవరైనా సరే ఈ అక్కర్లేని విషయాలన్నింటినీ చెత్త తుడిచేసినట్టు బ్రెయిన్లోంచి తుడిచేసుకోవాలి. తుడిచేసుకుని ట్రైనింగ్ అనమాట. ఇది కూడా ఏంటంటే ఊరికే అలా అయిపోదు, నేను చెప్తే చీపురు పెట్టి తుడిచినట్టు తుడిస్తే పోతుందా, మెదడులోంచి పోదు కదా. కానీ ఏంటంటే ఒక ట్రైనింగ్లో ఇది మనకు అక్కర్లేని విషయమా కావాల్సిన విషయమా అని ప్రతిరోజు, ఎందుకంటే మెదడుని బాగా పనిచేయించుకోవాలి, నాకు మతిమరుపు ఉండకూడదు అని ఒక దృఢంగా అనుకున్నట్టయితే కొంచెం ఆలోచించుకోవాలన్నమాట. నాకు అక్కర్లేని విషయాలు ఈ బ్రెయిన్లో ఎన్ని ఉన్నాయి, ఎన్ని తీసేయగలుగుతాను, తీసేస్తే మంచి స్పేస్ వస్తుంది దానికి, మిగతా జ్ఞాపకం ఉంటాయి. నిద్ర చక్కగా పోవాలి, బాగా హాయిగా ఒక ప్రతి వాళ్ళ వయసుని అనుసరించి ఆరు నుంచి ఏడు గంటలు ఎనిమిది గంటలు, అంటే కొంచెం పెద్ద వయసు వచ్చిన వాళ్ళకి ఆరు గంటలు ఏడు గంటలు కూడా సరిపోతుంది అనమాట. ఆ అన్ని గంటలు ప్రశాంతంగా పడుకోగలిగినట్టయితే కూడా ఈ బ్రెయిన్ బాగా రీఛార్జ్ అయ్యి మతిమరుపు అనే సమస్య లేకుండా హాయిగా ప్రతిదీ గుర్తుకొస్తుంది అనమాట. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మేము మర్చిపోయాను మర్చిపోయాను చెప్తే బాగుండదు కూడా మనకి కదా, అది ప్రాబ్లంగానూ ఉంటుంది, మనకి ఇబ్బందిగానే ఉంటుంది. కనుక ఆ సమస్య లేకుండా ఉండడానికి చక్కటి నిద్ర కూడా బాగా ఉపయోగపడుతుంది.
డాక్టర్ గారు, మతిమరుపు నివారణకు ఉపకరించే ఆయుర్వేద ఔషధాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో, దీనికి కావలసిన మూలికలు ఏమిటో వివరిస్తారా అండి?
మనం తయారు చేసుకోబోయేటువంటి ఔషధానికి మనం మొట్టమొదట తీసుకునే మూలిక బ్రాహ్మి. ఈ బ్రాహ్మి ఏంటంటే మెదడు బాగా పనిచేయడానికి, మన జ్ఞాపకశక్తి బాగుండేందుకు, మతిమరుపు లేకుండా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అందరికీ చాలామంది వినే ఉంటారు ఈ బ్రాహ్మి అనేది బ్రెయిన్ టానిక్ లాగా పనిచేస్తుంది అనేది. ఈ చూర్ణాన్ని సుమారుగా ఒక యాభై గ్రాముల పరిమాణంలో తీసుకోండి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధానికి ఎంత కావాలో అంత పరిమాణంలో తీసుకుని విడిగా ఉంచుకుందాం. తర్వాత మూలిక అశ్వగంధ. ఈ అశ్వగంధ ఒక రసాయనం, అంటే రసాయనం అంటే ఎప్పుడు కూడా టానిక్ లాగా పనిచేసేది. అంటే టానిక్ అంటే ఏంటి, మామూలుగా చాలామంది టానిక్ అంటే ఏదో సీసాలో ఉండే లిక్విడ్స్ అన్ని టానిక్స్ అనుకుంటారు. టానిక్ అంటే ఏంటంటే శరీరానికి టోన్ ఇచ్చేది, అంటే బలాన్ని ఇచ్చేటువంటి ప్రతి ఔషధాన్ని కూడా టానిక్ అని అంటాం అనమాట. ఈ అశ్వగంధ వేర్లని చూర్ణంలాగా చేసుకుని ఒక యాభై గ్రాముల పరిమాణంలో వాడుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధానికి కొద్ది పరిమాణంలో తీసుకుని పక్కనుంచుకుందాం. తర్వాత మూలిక శతావరి. ఈ శతావరిని మామూలు భాషలో పిల్లి పిచ్చర అని కూడా అంటూ ఉంటారు. ఈ శతావరి కూడా చక్కటి రసాయనం అనమాట. ఎందుకంటే ఈ రసాయనాలన్నీ కూడా బ్రెయిన్ని శరీరాన్ని రెండింటిని బాగా పనిచేసేలాగా సహాయపడతాయి. ఈ శతావరి చూర్ణాన్ని కూడా యాభై గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు కొద్ది పరిమాణంలో చూర్ణం తీసుకుని ఇందాక చూర్ణాల్లో కలుపుకుందాం. తర్వాత మూలిక వచ. వచ అంటే వసకొమ్ము అని కూడా అంటూ ఉంటారు కదా తెలుగులో మాట్లాడేటప్పుడు. ఈ వసకొమ్ము చూర్ణం అనమాట. ఈ వచ ఏంటంటే బ్రెయిన్ చాలా మంచి టానిక్ లాగా, బ్రెయిన్ బాగా పనిచేసేలాగా ఒక ఉత్తేజితం చేస్తుంది అనమాట. అంటే ఏంటంటే దాన్ని స్టిమ్యులేట్ చేస్తుంది. అటువంటి మంచి గుణం ఈ వచలో ఉంది. వచ చూర్ణాన్ని కూడా యాభై గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఔషధం తయారు చేసుకునేందుకు కొంచెం వచ చూర్ణాన్ని తీసుకుని పక్కనుంచుకుందాం.
మరొక మూలిక శంఖపుష్పి. ఈ శంఖపుష్పి కూడా చాలా చక్కటి బ్రెయిన్ టానిక్ అనమాట. మీరు బజార్లో కూడా చూస్తూ ఉండుంటారు, శంఖపుష్పితో తయారైనటువంటి బ్రెయిన్ టానిక్ ఔషధాలు కూడా దొరుకుతూ ఉంటాయి. అయితే మీకు మీరు తయారు చేసుకున్నట్టయితే కనుక మంచి క్వాలిటీ ఉన్న తయారు చేసుకోగలుగుతారు. దీన్ని కూడా మొత్తం మూలిక మొత్తాన్ని అంటే ఆకులు, వేర్లు, తర్వాత పువ్వులు అన్నింటినీ కలిపి వాడుకుంటాం. దీన్ని కూడా నీడలో ఎండబెట్టి చూర్ణం చేసుకోవాలి. ఇది కూడా ఒక యాభై గ్రాముల పరిమాణంలో తీసుకోండి. ఇప్పుడు మనం ఒకసారి కొంచెం ఔషధం తయారు చేసుకున్నందుకు కావాల్సిన చూర్ణాన్ని తీసుకుని విడిగా పెట్టుకుందాం. ఇప్పుడు మనకి ఔషధానికి కావాల్సిన చూర్ణాలన్నీ రెడీ అయ్యాయి కదా, వీటిని బాగా కలుపుతాను. ఇలా మనం తయారు చేసుకున్న మిశ్రమానికి తేనె కలుపుకుని తీసుకోవాలి. అంటే వయస్సును బట్టి కొంచెం శరీర బరువును బట్టి అర చెంచా నుంచి చెంచాడు చూర్ణం దాకా తీసుకోవచ్చు. ఈ చూర్ణానికి తేనెను కలపాలి. ఇలా తేనెను కలిపిన తర్వాత ఈ మిశ్రమం కొంచెం లేహ్యంలాగా తయారవుతుంది, ఒక ముద్దలాగా. లేహ్యంలాగా ఉన్నటువంటి ఏ ఔషధాన్నైనా సరే మింగేయకూడదు అనమాట. కొంచెం కొంచెంగా తీసుకుని వేలుతో నాకుతూ తీసుకోవాలి. ఈ ఔషధాన్ని తీసుకున్నాక కొంచెం పాలు తాగినట్టయితే కనుక మరీ ఉత్తమంగా ప్రయోజనం కలుగుతూ ఉంటుంది. ఒకవేళ పాలు మీకు ఇష్టం లేకపోతే కేవలం తేనెతోటి తీసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. ఈ ఔషధాన్ని పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి ఇలా రెండు పూట్ల తీసుకుంటున్నట్టయితే కనుక ఈ మతిమరుపు అనే సమస్యని అధిగమించడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇది మతిమరుపు ఉన్నవాళ్లే కాదు, మతిమరుపు లేకుండా మన మెమరీ బాగా ఉండాలి, జ్ఞాపకశక్తి బాగుండాలి అని కోరుకున్న ప్రతి వాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే ఈ ఔషధంలో మీకు హానికారకమైనటువంటి పదార్థం ఏదీ లేదు. ఎక్కువ కాలం వాడుకున్న ప్రమాదం లేదు. ప్రతి వాళ్ళకి ఇది అంటే మతిమరుపుతో సమస్యకే కాకుండా ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయి కనుక ఎవరైనా సరే ఈ మందుని వాడుకోవచ్చు.
Jeevanajyothi.